నమస్తే, నేను మీ MOUNIKA. కార్తీక మాసంలో అసలు అభిషేకానికి ఉన్న ప్రత్యేకత గురించి ఇంతకుముందు మా ఛానల్లో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే కార్తీక మాసంలో పరమేశ్వరుని అనుగ్రహంతో పాటుగా అతి ముఖ్యంగా ఫాలో అయ్యే ఒక విధి ఏంటి అంటే నదీ స్నానం, సముద్ర స్నానం అంటాం. అసలు ఎందుకు నదీ స్నానం అంత ప్రత్యేకత? అలాంటిది ఏ నదిలో చేస్తే స్నానం ఎంతవరకు పుణ్యం వస్తుంది? అంటే పుణ్యం రావడం కోసం నదీ స్నానం చేయాలా, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి లాభాలు ఉంటాయని అనేక సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Nishanth Sharma గారు. నమస్కారం అండి.
మహాదేవత.
ఇంతకుముందు మీరు తెలియజేసిన విషయాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా వరకు యూట్యూబ్లో చా లేని విషయాలు చాలా వివరంగా మాకు తెలియజేసినందుకు ముందుగా ధన్యవాదాలు.
నాదేముంటుంది తల్లి, ఎందుకనంటే చాలామంది అనుకుంటారు నేను చదువుకున్నది ఇంత ఆయా సరిపోతుంది చాలు, నాకు ఆ కొద్దిగా చదువుకున్న దానికి కొండంత తెలుసు అని చాలామంది ఫీల్ అవుతారు. ఎప్పుడు చూడండి మామూలుగా, అంటే మీరు తప్పుగా పట్టుకోకండి, కొంతమంది ఇవే ఈ ఛానల్స్లో పరిహారాల కోసం మంత్రాలు ఉచ్చరించడం, బీజాక్షరాలు చెప్పడం అవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ అసలైన వాటిని వదిలిపెట్టుకొని అవసరం లేని వాటిని తీసుకువచ్చి ముందు పెడుతూ ఉన్నారు. అవసరం లేనివి తీసుకువచ్చి ముందుకు పెడుతున్నారు. ఇప్పుడు ఈ దీపం గురించి ఎవరికి తెలియదు, మన నేను చెప్పేవారు. కృష్ణ కిరీట పుష్పము తెలియదు, కొంతమందికి నల్ల నల్ల ఉమ్మెంత తెలియదు, మొత్తం ఎన్ని ఉమ్మెంతాలు ఉంటాయో తెలియదు.
అవును,
అని నేను మీకు మాటలో చెప్పడం మర్చిపోయా. తిమ్మి పుష్పాల గురించి చెప్పా, ఇంత చిన్న చిన్న అందులో హనుమంతుడివి తిమ్మి పుష్పాలు ఉంటాయి, అదే ఆరెంజ్ కలర్లో ఉంటాయి అవి,
అవును, చిన్నగా ఉంటాయని. ఓ, చిన్న చిన్నవి
చిన్న చిన్న. అంటే ఇలా మనకెన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఎందుకనంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన పెద్దవాళ్ళు ఒక వాడక పదంలో ఒకటి ఉచ్చరించేవారు, చిన్న పామైనా సరే,
పెద్ద కర్రతో కొట్టాలి అంటారు.
అవునా, పెద్ద పామైనా అదే పెద్ద కర్ర, చిన్న పామైనా అదే పెద్ద కర్ర, ఏదైనా. కానీ ఎంత పెద్ద దేవుడైనా చిన్న పుష్పము సమర్పణ చేస్తే చాలు మనకు
అత్యంత ఫలితాన్ని ఇవ్వగలరు.
ఫలితాన్ని ఇచ్చేయంటిది, విన్నారా? అందుకోసమే ఇలా అందరికీ తెలియజేయడంలో మొదటి కృషి మీదైతే రెండో కృషి నాది.
అయ్యో, అదేం లేదండి, మీలాంటి వాళ్ళు చెప్తున్నారు అంటే మాకు అంత ఆసక్తి ఉంది. మీరు చెప్తున్నారు బట్టి మళ్ళీ మిమ్మల్ని ఆహ్వానించడం కూడా జరుగుతుంది.
అలా ఏం లేదు.
కంటిన్యూస్గా ఈ సమాచారం అంతా ప్రేక్షకులకు అందించాలి అన్నది మా ఉద్దేశం.
ఎందుకు అనంటే ఇంత
చెప్పడానికి వస్తున్నందుకు మీరు కూడా
ధర్మాన్ని ధర్మంగా మనం చూపిస్తున్నందుకు, అంటే మొదలుగా నన్ను ఈ ధర్మానికి పిలిపించిన మీకు నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు. అయితే మనం నదీ స్నానాల గురించి అని అనుకుంటున్నాం. కార్తీక మాసంలో చల్లగా ఉంటుంది మొదటగా. నదీ స్నానం అంటే చాలామంది చేయరు. అందులో ఏంటంటే ముఖ్యంగా చెరువులో కూడా స్నానం చేస్తూ ఉంటారు. చెరువులో ఒక పర్టికులర్ లెవెల్ వరకే చల్లగా ఉంటుంది, లోపల వాటర్ వేడిగా ఉంటుంది. ఇది తెలియక అడుగు పెట్టేసి వచ్చేవాళ్ళు చాలామంది. అసలు ఇప్పుడు చెరువులే లేవు, అంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, పరిస్థితి ఇలా ఉంది. అయితే అసలు మొదలు నదీ స్నానం ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు ఆచారం మనకు వచ్చింది?
నదీ స్నానం అంటే తల్లి, నదీ స్నానం గురించి చెప్పే ముందు ఇలా అయితే ఐడియా ఉంది కదా మీకు.
అవును.
ఆ కా మావై అంటారు.
ఓకే.
ఆ కా మావై అంటే ఐడియా ఉందా?
అంటే నేను దాని మాసాల్లో మొదటి అక్షరాలు అనుకుంటున్నా.
మాసాల్లో మొదటి అక్షరాలు.
ఓకే ఓకే.
ఆ అంటే ఆషాఢం, కా అంటే కార్తీకం,
ఆషాఢం, కార్తీకం, మాఘం,
మాఘం,
లాస్ట్ది గుర్తు రావట్లేదు సడన్గా.
వై వైశాఖం.
వై అంటే వైశాఖం. వైశాఖం.
ఈ నాలుగు మాసాల్లో నదీ స్నానము, సముద్ర స్నానాన్ని ఎవరైతే ఆచరిస్తారో, మనం తెలిసి తెలియక ఎన్నో విషయాల్లో అంటే లేదా ఒక్కొక్కసారి నోటు దురుసుతోని తండ్రినో తల్లినో అక్కనో అన్ననో, వాస్తవానికి ఏంటి అని అంటే అన్నను ఒరయ్యన్నా అరయ్యన్నా చాలా తప్పు.
పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలనే పాయింట్లో.
గౌరవం ఇవ్వడం అనేటువంటిది మన సాంప్రదాయం. ఇలాంటి తప్పులు మనం తెలిసి తెలవక లేదా మార్గం మధ్యలో మనం నడుస్తూ ఉంటే చూసి చూడక చీమను తొక్కడం, ఇలా మనం తెలవకుండానే కొన్ని పాపాల్లో అడుగు పెడతాము తల్లి. అట్టి పాపాలు నివారణ అయ్యేది ఎక్కడయ్యా అంటే మొదటిది నది, రెండోది సముద్రం.
రెండే రెండు చోట్ల.
ఇవి రెండు చోట్లలో తప్ప ఇంకెక్కడా దీనికి నివారణ అనేది లేదు. అందుకోసమే పూర్వము ఒక మహారాజు గారు వెళ్ళేసేసి ఒక ఋషి పుంగవుని అడిగారు, అయ్యా అయ్యా ఋషి పుంగవా, నేను విపరీతమైన తప్పులు చేశాను, దానికి పరిహారం ఏంటిది స్వామి అని అడిగారు. నేను నీకు పరిహారం చెప్తాను, నాకేంటి లాభము అని మహర్షి అన్నాడు. అనేసరికి లాభం ఏమున్నది స్వామి, నాకు తోచింది ఏదో ఒకటి నీకు సమర్పించుకుంటా అన్నాడు. నేను సమర్పించుకున్నాక ఆయన చెప్తున్నాడు ఏమని అంటే, ఎటువంటి పాపాలను తీసుకోవాలి అని అనుకున్నా అయితే సముద్రదేవుడు లేకపోతే గంగాదేవి వీళ్ళు తప్ప ఎవ్వరి దగ్గర కూడా నీ పాపము తొలగదు. నువ్వు వంద పూజలు చేయి తల్లి, చేసిన పాపం నివారణ లేదు. ఎంతమంది దేవులకు అభిషేకం చేయి, చేసిన పాపానికి నివారణ లేదు. విన్నావా? ఆ పాపం మళ్ళీ తొలగేది ఎక్కడా? సముద్ర నదీ యందున్నే తొలగిపోతుంది.
అయితే సాధారణ ప్రశ్న, అసలు మనం పాపం ఏం చేసామో తెలియదు, వాటర్లో మునగంగానే పోతుందని, అది అంటే నాస్తికులు కావచ్చు, సాధారణంగా
మున మునగ మునగంగానే కాదు తల్లి, ఇప్పుడు
చేస్తూ ఉండంగా అవునా జరుగుతుంది అంటారు.
చేస్తూ ఉండంగా. అందుకే నదీ దగ్గరికి వెళ్ళినా సముద్రం మూడు మునకలు మునగైనా రారా అంటారు.
మినిమం నంబర్ అది, అంతేకాని జస్ట్ అందరూ కూడా అదొక్కటే ఫిక్స్ అన్నట్టు ఫాలో అవుతారు.
మినిమం నెంబర్ ఫిక్స్ అన్నట్టు అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటమ్మా, పుణ్యనధో వై సర్వాయుఖం సర్వపాపానాం నవి వినశ్యతే అనేటువంటిది శ్లోకమే ఉంది.
ఓకే ఓకే. ఓ
అన్నారా?
అర్థం పుణ్యనదులలో
ఎటువంటి పుణ్యనదుల్లోనైనా సరే మనం వెళ్ళేసి ఒక్కసారి మూడు సార్లు మునకలు మునిగేసి వస్తే మనలో ఉండే సర్వ పాపాలు తొలగుతాయి అంటారు. తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పాపాలు మొదలు పెడితే ఖచ్చితంగా కర్మఫలం ఏదైనా అనుభవిస్తూ ఉంటాము. అయితే మంత్రానికి లేదు అని చెప్పాను కదా, అంటే మంత్రానికి లేదంటే ఆ ఉద్దేశం కాదు, పూజలు చేసినంత పాపాలు తొలగవు అంటున్నాను.
అదేలేండి.
ఎందుకోసము అంటే దానికి ఒక నియమం ఉంది. పూర్వము ఇలానే ఎవరో కూడా కాదు, ఇంద్రుడు కొన్ని పాపాలు చేశాడు. ఎందుకంటే ఇంద్రుడికి ఒళ్ళంతా కళ్ళే, వెయ్యి కళ్ళు, సహస్రనేత్రధారి అంటారు.
కళ్ళే వేయి కళ్ళు.
అయితే ఆయనే పార్వతీదేవి దగ్గరికి వెళ్ళేసి, తల్లి నా పాపాలు తొలగడానికి నాకు ఏదైనా దారి చూపించు అని చెప్పేసానంటే, అప్పుడు పార్వతీదేవి సరే ఈ నామాన్ని స్మరించుకో అని చెప్పేసేసాను అన్నది. ఎన్నో పూజలు చేసుకుంటూ ఆ యొక్క నామాన్ని విపరీతంగా నామస్మరణ చేస్తూనే ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే భారీ ప్రమాదం ఏదైతే వాడు అనుభవించడానికి వస్తున్నాడో అది గోరంతా పోయింది. కానీ గోరంత కూడా మన దగ్గరికి రాకుండా ఉండాలంటే నదీ స్నానము, సముద్ర స్నానము ప్రాముఖ్యత అనేది విషయం తెలుసుకున్న ఇంద్రుడు అప్పుడు వెళ్ళేసి ఆ నదీలలో మునిగేసి బయటకు వచ్చాడు.
ఓ
విన్నారా? అందుకోసమే తర్వాత ఈ రాజు ఋషి పుంగవులను అడిగిన తర్వాత మళ్ళీ నదీ దగ్గరికి వెళ్ళాడు. నదీదేవి గంగాదేవి, నా పాపాలు పోవాలి, నేనేం చెయ్యాలి అని అంటే, సరే నాయనా మునుగుతావు, నాకేంటి లాభం అంటే నా పాపాలు నీకు ఇచ్చేస్తున్నాను కదా అంటే, సరే ఇచ్చేసేయి. ఈయన పాపాలు ఇచ్చేసి పుణ్య పుణ్యాత్ముడిగా వీడు బయటకు వచ్చాడు. అయితే ఇందులో మీకు తెలవని ఇంకొక రహస్యం కూడా చెప్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే మన పాప కర్మాలను కూడా అటు నది ఇటు సముద్రం కూడా అంతమంది వెళ్ళి స్నానాలు చేసి అవి ఇవి చేస్తూ ఉంటే వాట్లలో కూడా పాపక్రతువులని ఎక్కువగా చేరి అందులోనే ఉండేటువంటి జీవులు మరణించడం
ఇదే అసలు. అంటే కొంచెం ఆలోచన చేస్తే, అంటే చెప్పింది చేయడం ఒక ఎత్తు అయితే, అవును నిజమే నా పాపాలు పోతాయి, ఇలా అంతమంది అంతమంది పాపాలు పోతాయా లేకపోతే వాళ్ళ పాపాలు నాకు వస్తాయని సహజంగా వచ్చే
సహజంగా వస్తాయి. కాకపోతే అక్కడ ఉండే పక్షాధికాలు ఏవైతే ఉంటాయో, మత్స్య కూర్మాలు ఏవైతే ఉంటాయో ఆ పాపాలు అవి తీసుకొని ఆ పాపాల ద్వారా అవి మరణించిపోతాయి. అదొకటి జరుగుతూ ఉంటే లోపల వికృత ప్రళయ తాండవం అనేది జరుగుతుంది నదులలో, సముద్రాలలో.
నది నదులలో
అందుకే ఒక్కొక్కసారి మనకు తుఫాన్లు విజృంభించినప్పుడు ప్రకృతి ప్రళయమని అవి ఉప్పొంగి ఒక్కొక్కసారి మొత్తం గ్రామాన్ని మింగేస్తుంది.
ప్రకృతి ప్రళయం అని సాధారణంగా అంటూ ఉంటారు.
అంటే స్నానం ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలో ఆ విధంగా ఆచరించాలి. కేవలం మునిగి మాత్రమే రావాలి.
అంటే ఇప్పుడు
వీటికి కోపం ఎందుకు వస్తుంది అనంటే షాంపూస్, సోప్స్, అదొక టైప్ ఆఫ్ కెమికల్స్, అవునా?
నాకు ఒక ప్రశ్న ఉంది. ఓ ఓకే.
తర్వాత అవి తాగిన వాటర్ బాటిల్స్ ఇవన్నీ దాంట్లో వేసేస్తున్నారు.
అంటే పసుపు, కుంకుమ వరకు మాత్రమే, లేదా సుగంధ ద్రవ్యాలు ఏమన్నా కలుపుతారు?
సుగంధ ద్రవ్యాలు, భస్మము, పసుపు, కుంకుమ, గంధము, నారికేల నీలము, పుష్పాలు.
కుంకుమ ఇవి మాత్రమే పర్మిషన్. ఓ, ఇంతవరకు పర్మిషన్ ఉంది.
మీ ఇందులో ఒక చిన్న విషయం చెప్పమంటారా? మన ఇంట్లో భగవంతుని దగ్గర మనం ఎన్నో పుష్పాలు వేస్తూ ఉంటాము. అవన్నీ తీసి ఒక పక్కకు పెట్టేసుకుంటాము, చెత్తబుట్టలో వేసేసి తీసుకుపోయి పడేయము.
అవును,
ఎక్కడైతే పారే నీరు ఎక్కడైతే ఉంటుందో పొయ్యి మనం అక్కడే వేస్తాము.
అక్కడే వేస్తాం.
ఎందుకోసం వేస్తారో తెలుసా? దీనికి పూర్వము వెనక వైద్యులు ఒకటి చెప్పారు, పుష్పాల్లో ఎన్నో ప్రక్రియమైనటువంటి వైద్యము దాగి ఉంటుంది. అవి నీళ్ళలో ఎప్పుడైతే పడతాయో అవి పారే విధానంతో ఈ యొక్క జలరాపిడి వల్ల ఆ పుష్పంలో ఉండే శక్తి నీరు తీసుకొని పక్కనుండే చెట్లకు కానివ్వండి, అందులో స్నానం చేసేవాడికి కానివ్వండి, ఎల్లవేళలుగా శరీరము వృక్షాలు సురక్షితంగా ఉంటాయి అని అంటారు.
కానీ
మీరు ఎప్పుడైతే అందులో ఈ వాటర్ బాటిల్స్, సోప్స్, షాంపూ ఇవన్నీ ఎప్పుడైతే వాడుతున్నారో అందులో దిగిన వాళ్ళకు చూడండి స్కిన్ ఎలర్జీలు ప్రారంభమవుతున్నాయి.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం గమనిస్తే, అంటే నేను మిమ్మల్ని అయితే అని కాదు, నాకు అర్థమైన దానిలో మాట్లాడాలి అంటే ఇందులో మూలికా గుణాలు ఎప్పుడైతే ప్రత్యేకంగా మీరు చెప్పిన సమయాల్ని మనం గమనిస్తే కొండల్లోంచి, అడవుల్లోంచి వర్షపు బిందువులు పారి నదుల్లోకి వస్తాయి.
అవును,
ఆ మొక్కల్లో చిన్న ఆకులో ఉన్న ద్రవం దగ్గర నుంచి ప్రతి ఒక్క బొట్టు వచ్చి కలిస్తేనే ఇక్కడ నది ఇంత పెద్ద వరద రావాలన్నా సరే.
అవునమ్మా,
అంత గొప్పగా ఉన్నది మీరు చెప్పిన నదుల్లో కలపాలి. ఆ నీళ్ళల్లో ఉన్న మూలికలన్నీ కూడా ఈ వ్యర్థ పదార్థాలు వేయడం వల్ల కలుషితమవుతున్నాయి అనేది సాధారణ భాషలో చెప్పాలి అంటే డైల్యూట్ అయిపోతుంది కదా మరి అప్పుడు.
అవునమ్మా.
అంటే ఎప్పుడైతే ఈ మనం పాజిటివ్ వాటర్, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మూలికల వాటరు లేకపోతే పూలల్లో ఉన్నవి ఇంత ఆరోగ్యకరమైన వాటర్ వచ్చినప్పుడు మీరు చెప్పిన
నే మీరు మీరు అడిగిన దానికి నేను ఒక ప్రశ్న వేస్తా తల్లి. మీరు చెప్పులు వాడతారా? ఒక చెప్పులు ఎన్ని రోజులు వస్తుంది?
తక్కువ అంటే ఒక ఆరు నెలలు వాడతాం, ఎక్కువ అంటే దాని వాడక లేకపోతే
కింద అరిగిపోతాయా? ఎందుకు అరుగుతున్నాయి
అంటే రాపిడి వల్ల బరువు, రకరకాల కారణాలు, దాని క్వాలిటీ.
అంటే అవి ఎక్కడి నుంచో ఏ చోటు నుంచో వృక్షాలను మూలికలను తాకుతూ తాకుతూ వస్తూనే ఉన్నాయి. కానీ ఒక సందర్భంలో ఎక్కడ కలుస్తున్నాయి?
నదుల్లోనే.
బురదలు ఉండేటువంటి చోటలలో అక్కడ ఈ కలుష పదార్థాలు ఎక్కువ ఉంటాయి.
ఓ అవును. వాటర్
అప్పుడు ఆ మూలికా గుణము శక్తి దీనివల్ల సమగిలుతుంది. అవునా? సమగిలి మళ్ళీ దానికి కాస్త మూలికా శక్తి కావాలి అని అంటే ఈ పుష్పాలను అందులో నిమజ్జనం చేయాలి.
కలపడం,
అక్కడి వరకు ఎందుకు తల్లి, మనం రెగ్యులర్గా ప్రతి సంవత్సరం చేసేది అసలు కలుషితం చేయడానికి ఇంకో ముఖ్య కారణం ఏంటిది అని అంటే వినాయక వినాయకుడికి కానివ్వండి, అమ్మవారికి కానివ్వండి, శాస్త్రవిధిలో నిమజ్జనం లేదు. చేస్తున్నామే విగ్రహ రూపంలో పెట్టి. అవునా? అందులో ఇంకా ఎన్నో కెమికల్స్ కలుస్తున్నాయి.
అవును. కేవలం మట్టితో చేయడం అనేది మర్చిపోయి రంగులు.
మర్చిపోయి కెమికల్స్ ఒక్కొక్కడికి ఒక ఆర్భాటంగా కనిపించాలి, నా వినాయకుడే బాగుండాలి, నా వినాయకుడిని చూస్తే విచ్చలవిడిగా అందరూ జనాలు రావాలి. అవునా?
అవును.
కలుషితం చేస్తున్నామా తల్లి? దానివల్ల మూగజీవ ప్రాణాలు కూడా పోతున్నాయి కదా. ఏదైనా ధర్మబద్ధంగా మనం దాన్ని చూసినప్పుడు, ఏదైనా ధర్మబద్ధంగా దాన్ని మనము స్వీకరించినప్పుడు ఆ పుణ్యనదులు కూడా అదే ధర్మంతో మనం తీసుకొని దాన్ని సంరక్షించుకుంటుంది, అందులో ఉండే పశువులను సంరక్షించుకుంటుంది, మనల్ని సంరక్షిస్తుంది. ఒక తల్లి పిల్లవాడికి జన్మిస్తే కేవలం పిల్లవాడినే చూసుకుంటుందా తల్లి?
కావాల్సినవన్నీ.
కాదు. అంటే భర్తను వదిలిపెట్టేసిందా?
ఓకే.
తల్లిదండ్రులను వదిలిపెట్టేసిందా?
అందరినీ ఎవరికి
అక్కా చెల్లెల్ని వదిలిపెట్టేసిందా?
అవును.
పిల్లవాడు పుట్టిన తర్వాత కూడా వీళ్ళందరూ నా వాళ్లే అని చెప్పేసేసే కదా ఒక కుటుంబంలో చూసుకుంటుంది. ఆ పుణ్యనదుల్లో కూడా ఉండేటువంటి పశుపక్షాధికాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాయనే ఫీల్ అయ్యి తన గర్భంలో దానికి స్థానాన్ని ఇచ్చింది. అవి రక్షణగా ఉండడానికి తనే తన పాప మన పాపాలు తనే తీసుకునేది. ఈ కలుషితం చేసే వాళ్ళలో పాపం తీసుకునే లోపు ఆ పాపం తీసుకున్నాక దాంట్లో వచ్చే ఆ నురగలాంటి పాపము వాటి నోటిలోకి వెళ్ళేసి మరణిస్తున్నాయి.
అయితే చాలా సెన్సిటివ్ అయిన ఒక ప్రశ్న, అంటే మీరు చెప్తున్నప్పుడే నాకు ఆ డౌట్ వచ్చింది. మనం బయట నుంచి మన చేతులతో చేస్తే అది మన నుంచి వచ్చింది, అది పాపం అని తీసుకుందాం. అది కాకుండా శరీరంలో ఉన్న పాపం ఏ రూపంలో బయటికి వెళ్తుంది మన శరీరంలోంచి? అంటే సాధారణ ప్రశ్న ఇది. మనకి శరీరంలోంచి బయటికి ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి వెళ్ళేవి శిఖ, జుట్టు, గోళ్ళు. అంటే మన శరీరంలోంచి బయటకు వచ్చి వెళ్ళిపోయేవి నాకు తెలిసి ఇవే. లేదా నార్మల్ వ్యర్థాలు అది డైలీ ప్రాసెస్, దాన్ని కాకుండా ఇవే వెళ్తాయి. అంటే నిజంగా మన పాపాలు ఈ రూపంలో ఉంటాయా అనే డౌట్ వచ్చింది అది.
ఖచ్చితంగా తల్లి. అందుకోసమే చూడండి, బ్రాహ్మణులు ఎక్కువగా శిఖ వేసుకొని ఉండాలి అని అంటారు.
అవును.
శిఖ లేకుండా ఏ బ్రాహ్మణుడు ఉండడు. ఒకటి.
కేవలము ఒక ఐదు నిమిషాల పాటు సీతాదేవి తన జడను వదిలేసినందుకే రావణాసురుడి దగ్గర అన్ని సంవత్సరాలుంది విన్నారు. అందుకోసం ఏంటి అనంటే శిఖను ముడివేసి ఉంచితే మనలోకి ఎటువంటి పాపాలు రావు. మనము శిఖైనా జడైనా ఒక్కసారి వదిలిపెట్టేసామా అనుకోండి, దీనికి నిజమైన సామెత చెప్తాం, మీరు ఫీల్ అవ్వనన్నా మీరు తప్పు పట్టుకోనన్నా,
నేను ఫీల్ కాను. లేదు, నిజం తెలుసుకోవాలనే ఉద్దేశమే నాది ఎప్పుడు.
ఎప్పుడైతే ఒక స్త్రీ జడను వదిలిపెట్టేస్తుందో చుట్టుపక్కల ఉండేటువంటి భూత ప్రేత పిశాచాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చి ఆ జడలో వాలిపోతాయి.
ఆ జడలోనే ఉంటాయి.
అది ప్రథమం.
నిజం, నిజంగా జరుగుతుంది అని.
నిజంగమ్మ
అంటే ఇప్పుడున్న యువత మొత్తం కూడా ఈ జడ విరబోసుకునే తిరుగుతున్నారు.
తిరిగి వస్తున్నారు. తర్వాత దీంట్లో రెండోది, ఈ విషయం చెప్పిన తర్వాత ఇప్పుడున్న యువత గురించి అయినా మీరు ఎట్లయినా టాపిక్ తీసుకోండి.
ఓకే.
పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి మొదలుకొని ఇంకొక ఐదు నిమిషాల్లో మరణించే మగవాడి దగ్గర ఎంత కామాది కోరికలు ఉంటాయో అవన్నీ వచ్చి వాళ్ళ జడలో సాకి వాళ్ళ శరీరానికి ప్రేరేపిస్తుంది.
అంటే ఇది కలిపురుషుడు ఎంటర్ అయినప్పుడు వచ్చింది అని అంటారు, నిజమేనా అండి అది?
అవునమ్మా, నిజమే, అది
అంటే నేను దీని బేస్ చేసుకు
నిజమే. కలిపురుషుడు ఎంటర్ అయిన తర్వాత, కలిపురుషుడు ఎంటర్ కాకముందు కంటే పూర్వం నుంచి కలి కలిపురుషుడు ఉన్నాడు.
ఉన్నాడు.
సీతాదేవి ఆ జడ వేసినందుకే రావణాసురుడి కామంలోకి వెళ్ళిపోయింది. అంటే ఆ కామ చూపులు ఎతకపోయేలాగా చేసింది. కానీ సీతాదేవి నిప్పు కాబట్టి తనని ముట్టుకోనివ్వలేదు. కానీ ఇప్పుడు ఈ నడుస్తున్న సమాజంలో
ఓకే. అంటే కేవలం ఒక జడ చేసే ఒకటే, అంటే మన కళ్ళకు కనపడని శత్రువులు మనుషుల మెదడులో చేరి నాట్యం చేస్తాయి.
పని చేరి నాట్యం చేస్తూ ఉంటాయి.
అంత నిగ్రహం అయితే ఇప్పుడున్న జనరేషన్కి ఆలోచించే శక్తే లేదు, ఇంక నిగ్రహం తర్వాత సంగతి అంట.
లేదు. అవునమ్మా.
అయితే ఇప్పుడు మనం మాట్లాడిన సబ్జెక్ట్ చాలా డెప్త్కి వెళ్ళి మాట్లాడాం. సో ఎవరికి అంతవరకు అర్థమవుతుంది అనేది నాకైతే తెలియదు, నాకు ఇంతకుముందు చదివిన జ్ఞానం బట్టి. కానీ మీరు చెప్పింది చాలా జనరల్గా సాధారణంగా వద్దు అని చెప్పారు, దానికి కారణాలు కూడా చెప్పారు. ఓకే. అయితే ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపో.
సముద్ర స్నానం
సముద్ర స్నానం నదులు కలుషితం చేస్తుంది. గంగా మాత తన పాపాలను తీసుకుంటుంది. మనం చేసే కొన్ని పనుల వల్ల తన కడుపులో దాచిపెట్టుకున్న బిడ్డల్ని, అయితే జలపుష్పాలని అంటూ ఉంటాం, లేకపోతే కూర్మం, వీటికి ఇబ్బంది అవుతుందని మనం మాట్లాడుకున్నాం. ఇంకొక విషయం మనం ఇంకో చర్చించాలి, నదుల గురించి మాట్లాడాలి అంటే నా ఇంటి పక్కన నది ఉంటే దానికి విలువ తక్కువ, ఎక్కడో క్షమించండి ఎక్కడో దూరంగా ఉన్న నది చాలా పవిత్రంగా ఉంటుంది.
నిజం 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 తల్లి, అవును,
దానికి సాధారణ భాషలో దూరపు కొండలు నులుపని వాడుతూ ఉంటాం. నిజంగా ఈ నదికి విలువ తక్కువ, ఆ నదికి విలువ ఎక్కువ అని శాస్త్రాల్లో ఉందా?
అస్సలు లేదు తల్లి, అసలు లేనే లేదు. ఎందుకు అనంటే మన వాడక పదాల్లో ఒకటి ఒకటి చెప్పుకుంటూ ఉంటారు, ఏమని? ఇంటి కూర పప్పుతో సమానం. అదే బయటికి వెళ్ళి తింటే ఆ పప్పు అయినా వాడికి అమృతం.
ఓకే,
అవునా?
అవును.
మన దగ్గరనే ఒక బంగారాన్ని పెట్టుకుంటాము, ఆ బంగారం మనకు పప్పు, పక్కు పక్కోళ్ళ బంగారం మనకు గొప్ప.
మనిషికి ఎందుకు ఇలాంటి ఇది? దీన్ని ఆశ అంటారా లేకపోతే కేవలం ఆశ?
ఆశ, ఆశే తల్లి, కేవలం ఆశే. దీంట్లో ఇంకొన్ని విషయాలు కూడా ఉన్నాయి తల్లి. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతర దేవాలయాలకు వెళ్ళి దండం పెట్టుకుంటారు, కానీ ఊర్లో ఉండే దేవాలయకు రారు.
అవును,
పక్కనే గుడి పెట్టుకుంటారు, ఒక్కరోజు వెళ్ళి దండం పెట్టాడు, కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్తాడు. ఇక్కడ అర్థమే అంటే అక్కడికి వెళ్తే కొన్ని వందల మంది ఉండేసరికి దర్శనానికి కొన్ని గంటల సమయం పడుతుంది,
సరైన అంటే మనశ్శాంతిగా దేవాలయంలో ఒక దేవుడిని కూడా చూడలేని పరిస్థితి అంట.
చూడ చూడలేని పరిస్థితి. మన ఇంటి పక్క నుండి ప్రశాంతంగా ఒక గంట సేపైనా భగవంతుని చూసుకునేంత తత్వము మనకున్న అడుగు కూడా పెట్టరు.
అది నాకు ఒక విషయం అర్థం కాదు. భగవంతుణ్ణి చూడాలి అంటే మనసులో కూడా చూడొచ్చు. అంటే ఒక విగ్రహ ప్రతిమని ఇమాజిన్ బ్రెయిన్లో ఫిక్స్ చేసుకొని మనసులో ఆ దేవాన్ని తలుచుకునే వాళ్ళు నిజమైన భక్తులు అని అనుకుంటే, ఇంత దూరం వెళ్ళి కనపడి కనపడి వాళ్ళు నిజమైన భక్తులా, వీళ్ళు నిజమైన భక్తులా?
అమ్మా, మనకు సంగీతంలో ఎన్నో కీర్తనలు అందించినటువంటి అన్నమాచార్యులు, రామదాసుల వారు, వీళ్ళందరూ ఉన్నారు. వారి యొక్క నిత్యంగా భగవంతుని నామస్మరణ చేసేవారే. భగవంతునికే అద్భుతమైనటువంటి కీర్తనలు రచయించిన వ్యక్తి ఆయన ఏ రోజు కూడా దర్శనానికి వెళ్ళలేదా?
అవును, వెళ్ళారు.
అవునా? ఆయనను చూస్తూ వర్ణించుకుంటూ అతను వెంకటేశ్వర స్వామి వారు ఏం చేస్తున్నాడో తన ఒక ఊహాజ్ఞానంలోకి వెళ్ళి ఒక్కొక్కటిగా రచయించాడు.
క- కవితల రూపంలో అవును అవును, పాటలు రచించారు.
అవునా?
అవును.
అంటే ఎప్పుడైనా దేవాలయానికి కింద ఎందుకు వెళ్ళాలి అని అంటమ్మా, క్రిత జన్మలో నన్ను స్వచ్ఛంగా బతికించావు, ఇవాళ కూడా నన్ను అదే స్వచ్ఛంగా చూడు అని ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి నమస్కరించాలి,
ఇప్పటికీ ఎప్పటికీ మనం మనకి జనన మరణం ఉన్నాయి కానీ ఆ జనన మరణాలు లేని ఒక విగ్రహమూర్తికి మనం ఏంటో తెలుసు అనే ఒక నమ్మకంతో దేవాలయానికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
అది అది ఖచ్చితంగా.
విన్నావా తల్లి?
అంటే దగ్గర దూరం కాదు, ద ఒక ఆలయం.
ఖచ్చితం కాదు. ఎక్క ఇంకొకటి, కొంతమంది అబ్బో ఆ గుడికి పోవాలంటే దూరం, నేను పోలేను అక్కడికి అని అంటారు. కానీ మీరు చూడండి, భగవంతుళ్ళు కొండ కోణాలలోనే వెలిశారు, గుహలలో.
అవును
అక్కడికి వెళ్ళాలి అని అంటే మూఘమైనటువంటి కష్టాన్ని పొందాలి. పూర్వము కాశీకి పోతే కాటికి పోయినట్టే రా అనుకునేవి. ఎందుకంటే మార్గం మధ్యలో మార్గం మధ్యలో ఎన్నో ఒడిదొడుకులు అనుభవించుకుంటూ వెళ్ళే.
అవును, వాళ్ళు ఇంకా అన్ని బాధ్యతలు అప్పగించి వెళ్ళేవాళ్ళట.
అలా కష్టతరంగా నీవు ఎప్పుడైతే భగవంతుణ్ణి దర్శనం చేసుకుంటావో ఆయన్ని నీ యొక్క కష్టాన్ని చూసి నీకు ఒక సుఖ జీవితాన్ని అందిస్తారు. దేవాలయం దూరం ఉన్నా, దగ్గర ఉన్నా, కష్టంగా ఉన్నా, నష్టంగా ఉన్నా పొయ్యి దర్శించుకొని అక్కడ స్వామివారికి చేసే పనులు చేసుకొని రావాలి. అప్పుడు ఎన్నో పాపకృతువులు కూడా నివారణ అయ్యే మహా అవకాశాలు కూడా ఉన్నాయి తల్లి.
మొత్తానికి నదీ స్నానం కూడా ఈ దర్శనం లాంటిది, దైవ దర్శనం లాంటిది. ప్రత్యక్ష దైవంగా మనం కొలిచే నదీమ తల్లులు అంటాం, సముద్ర సముద్రుడు అని చెప్పి ఆయనకి కూడా ఒక నమస్కారం చేస్తాం.
అవునమ్మా,
కార్తీక మాసంలో ప్రత్యేకించి ఒక్కసారైనా కార్తీక మాసంలో సముద్ర స్నానం చేయాలి.
చెయ్యాలి.
ఎందుకు సముద్ర స్నానానికి అంత ప్రత్యేక అంటే మూలికల నదుల్లో కలిసేది సముద్రంలోనే. అది కాకుండా ఏదైనా సరే మనం సముద్రం స్నానానికి వెళ్ళాలి అంటే ఎందుకు అంత ప్రత్యేకమైన ఒక విషయం?
అమ్మా, ఉప్పు తిన్నారా మీరు ఎప్పుడైనా?
అవును, తింటూనే ఉంటాం. ఉట్టి ఉప్పు అంటారా లేకపోతే? తింటుంటాం.
దేంట్లో తింటున్నారు?
తినే ప్రతిదానిలో ఉప్పు లేకపోతే రుచి రాదు కాబట్టి.
అసలు మనకి ఎన్ని ఉప్పులు ఉన్నాయి?
అంటే నాకు తెలిసి కొన్ని చెప్తాను. ఏదో బ్లాక్ సాల్ట్ అంటాం, హిమాలయన్ సాల్ట్ అంటాం. అది కాకుండా సాధారణంగా మనం వాడే కళ్ళుప్పు, సాధారణ ఉప్పు అనుకుందాం. నాకైతే ఇంతవరకు కొంచెం సడన్గా అడిగితే చెప్పగలను.
Red salt, white salt, black salt, green salt, ఇలా మనకు సప్త సముద్రాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని సాల్ట్స్ ఉన్నాయి.
ఓ ఓకే.
సముద్రంలో నుంచే కదా ఈ ఇవి ఉప్పు అనేది తయారయ్యేది.
ఉప్పు అనేది వచ్చేది సముద్రం నుంచి అంటారు.
విన్నారా? ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి శక్తి పునాదీలు దాంట్లో ఉంటాయి.
ఉప్పు శక్తిని దాచుకుంటుంది.
ఆ ఉప్పు నీ శరీరంలోకి పోతేనే కదమ్మా నీలో ఎన్నో యాక్టివేట్ ఫైబర్ కావచ్చు, సెల్ సెల్స్ కావచ్చు, కొన్ని యాక్టివేట్ అవుతూ ఉంటాయి.
అవునవును, ఉప్పు లేకపోతే అసలు కళ్ళు తిరిగి పడిపోతారు.
కళ్ళు తిరిగి పడిపోతారు.
నిజం అది. అవును.
అవునా? ఆ ఉప్పు సముద్రంలో నువ్వు ఒక్కసారి మునక వేసినందుకు నీలో ఇంకెంత శక్తి రావాలి తల్లి?
అంటే ఏదైనా సరే ఇది రా, మనం తెచ్చుకునేది నెక్స్ట్ లెవెల్, దాన్ని ప్యూరిఫై చేసింది సముద్రం రా అని చెప్తారు.
నెక్స్ట్ ప్యూరిఫై చేసింది రా. అవును,
ఓకే, అందుకని సముద్ర స్నానం ఒకసారైనా.
సముద్ర స్నానం చేస్తే మన శరీరంలో కొన్ని సంవత్సరాల నుంచి పని చెయ్యనివి సెల్స్ కూడా పనిచేసే ప్రేరేపంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకనంటే శరీరానికి తెలవని రంధ్రాలు ఉంటాయి, అవునా?
ఓకే.
వాటిలో హెయిర్స్ వస్తాయని అందరూ అంటారు. హెయిర్స్ కాకుండా ఇలా మామూలుగా లిటిల్ బిట్ మనకు డాట్స్ లెక్క కనిపిస్తుంటాయి, గీత లెక్క కనిపిస్తూ ఉంటాయి.
అవును
అవన్నీ శరీరంలోకి అందరూ అనుకుంటారు నవరంధ్రాలు, ముక్కు, నోరు, చెవులు ఇవన్నీ గాలి తీసుకుంటాయని. అసలైన ఆక్సిజన్ మన శరీరం తీసుకుంటుంది. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? మనకు పులకరింపు అంటే ఐడియా ఉందారా తల్లి?
అవును.
లైక్ గూస్ బాంబ్స్ ఉంటాం మనం.
అవును.
అంటే ఏంటి?
అంటే నిజం చెప్పాలంటే బాగా చలిలో ఉన్నప్పుడు సాధారణంగా అంటే అందరికీ అది కాకుండా అది ఒకటైతే చలిలో ఉన్నప్పుడు సడన్గా అట్లా స్కిన్ మీద చిన్న చిన్న నిక్కబొడుచుకోవడం అంటే.
పోతే ఈ రోమాలు నిక్కబొడుచుకుంటాయి.
ఇంకొకటి ఏదైనా షాక్, ఇంకా మన జీవితంలో సాధారణంగా కాకుండా అసాధారణంగా ఏం జరిగినా ఒకటి తన్మయత్వం అని చదివాను, నేను అనుభవించింది అదో కాదో నా అవన్నీ వదిలేద్దాం.
తన్ అవును,
తన్మయత్వం అనే ఒక పదం చదివాను, అప్పుడు కూడా అలా పులకరిస్తుంది.
మనకు నచ్చినవి కానీ అసలైన ఒక మంచి దేవాలయానికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఒక భగవంతుని చూసినప్పుడు కానివ్వండి, మనకు నచ్చిన సంగీతాలు వింటూ ఉంటే మనకు తెలియని ఒక గూస్ బాంబ్స్ మనలో పుడుతూ ఉంటాయి.
విన్నప్పుడు
అప్పుడేంటంటే ఈ గూస్ బాంబ్స్ అనేటువంటివి ప్రేరేపించేది ఎవరయ్యా అంటే సముద్రుడు.
ఓ అంటే మనకు తెలియకుండా ప్రకృతి కొన్ని కొండల దగ్గరికి వెళ్ళినప్పుడు తెలియకుండా ఒక ఎక్సైట్మెంట్లో వాళ్ళు గమనించుకోరు.
ఇవ ఇవన్నీ గూస్ బాంబ్స్ ఎలా వస్తాయంటే only for salt.
ఓ Salt వల్ల జరుగుతుందా ఇది? అంటే సాల్ట్లో ఉండే ఒక కెమికల్ వల్ల, లేకపోతే సాల్ట్
సాల్ట్ కెమికల్ అనేది ఇందులో అన్నెసెసరీ. ఎందుకనంటే పూర్వము కెమికల్ లేకుండా తయారు చేసేది గల్లుప్పులు.
కళ్ళుప్పు. అవును అవును.
ఈ పులకరింపు ఆ సాల్ట్లో వచ్చేది ఆ సముద్రుడు అక్కడ మునిగేసి వెంటనే రావాలి. ఆయనకు కోపం వచ్చిందంటే మళ్ళీ ఆయన దాంట్లోనే కలిపేసుకుంటాడు, వెంటనే
అవును, సముద్రంలో ఎక్కువ గల్లంతవుతారనే పదం మనం గమనిస్తాం.
గల్లంతవుతారు. విన్నారా? అందుకోసము మనం దేన్ని ఎక్కడి వరకు ఉపయోగించాలో అక్కడ వరకు ఉపయోగించుకుంటే లిమిట్స్ తెలుసుకొని వెళ్ళాలి.
మన లిమిట్స్ తెలుసుకొని వెళ్ళాలి అంటారు. సో సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు కూడా మూడు మునకలు. మొత్తానికి మనం కార్తీక మాసంలో నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తాం కదా, కేవలం అవి చేయడం వల్ల ఉపయోగం ఏంటి, మనం చేసే తప్పులేంటి, ప్రకృతి కోపం రాకుండా ఎంతవరకు ఉండాలనే విషయాలన్నీ కూడా Nishanth Sharma గారు చాలా వివరంగా చెప్పారు. ధన్యవాదాలు నిశాంత్.
మహాదేవ.
ఇలాంటి మరిన్ని విషయాలు ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేలాగా తెలియజేసే బాధ్యత మాది. కాబట్టి ఈ విషయాలన్నీ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి ఈ మంచి విషయాలు షేర్ చేస్తూ ఉండండి. మంచి సమాచారాన్ని మేము అందిస్తాం. Thanks for watching.